ఆగండి ఆగండి, ఎప్పుడైనా ఇలాంటి రెసిపీ ట్రై చేశారా ఇంట్లో? చేయకపోతే వీడియో చూసేసేయండి. పాలకూర పుదీనా రైస్ చూపిస్తున్నా. సింపుల్ గా చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ పాలకూరని ఇట్లా వాష్ చేసి పెట్టుకోండి. పుదీనా, కొత్తిమీర కూడా తీసుకున్నాను, అల్లం, మిర్చి. ఇవన్నీ ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టేస్తున్నా. ఫైన్ పేస్ట్ లాగా అయిపోతుంది. మిక్సీలోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేయండి. ఇలా మెత్తగా అయిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ గీ తీసుకోండి. తాలింపు వేసేసుకొని బిర్యానీ ఆకు, చెక్క, లవంగా, ఆనియన్, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. పచ్చివాసన పోయేదాకా ఇట్లా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత గ్రీన్ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని దీంట్లో వేసేసేయండి. ఇదేంటంటే మనకి పచ్చివాసన మొత్తం పోవాలన్నమాట. ఎందుకంటే మనం పచ్చి పచ్చిగానే మనం మిక్సీ చేసాం కదా. సో దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకోండి. మీకు స్పైసీ కావాలంటే కొంచెం కారం వేసుకోండి. కరివేపాకు వేసుకొని మూత పెట్టేద్దాం. ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉంచాలి. చూడండి, లాస్ట్కి ఈ విధంగా తయారవుతుంది. ఇంకంతే, మనం ఏదైతే రైస్ ఉందో అదంతా దీంట్లో మిక్స్ చేసేసుకోవటమే. చూడండి అవుట్పుట్ ఎలా వచ్చిందో. సో లాస్ట్ ఈ విధంగా వస్తుంది అనమాట. మనం లెమన్ అండ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే చాలా బాగా తింటారనమాట. పీసెస్గా కట్ చేస్తే ఏంటంటే వాళ్ళు తీసి పక్కన పెట్టేస్తారు పీసెస్ని. సో ఈ విధంగా ఫైన్గా పేస్ట్ చేసేసి ఒక రైస్ ఐటమ్ లాగా ఇచ్చేస్తే వాళ్ళు ఈజీగా తినేస్తారు. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe to AaradhyaBabithaVlogs. Until then, bye bye.